Hello, welcome to Politikos. ఏళ్ళుగా కూడా ఉద్యమాలు చేసాం. తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఎన్నో పోరాటాలు, ప్రాణాలు త్యాగాలు చేసింది బీసీ సమాజం. కనుక ఖచ్చితంగా మా వెనుకబాటుతనాన్ని నిర్మూలించే దిశగా కూడా మాకు రాజకీయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాల్సిన బాధ్యత ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కనుక ఖచ్చితంగా రిజర్వేషన్లను కొనసాగించండి అని చెప్పేసి కూడా వారు ప్రెస్ క్లబ్ వేదికగా కూడా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్కి సంబంధించి మరి ప్రత్యేకంగా వారు ఏం డిమాండ్ చేస్తున్నారు, రిజర్వేషన్లకు సంబంధించి రాజకీయ పార్టీలు ఎట్లాంటి స్టాండ్ తీసుకోబోతున్నాయి, మరి వీరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది బీసీ సంఘం ద్వారా అనేది కూడా కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో మరి వారి డిమాండ్స్ ఏంటో కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
కుల సంఘాల కన్వీనర్గా బాలగోని బాలరాజ్ గౌడ్, మా కుల సంఘాల అధ్యక్షులు కుందారం గణేశాచారి గారు మరియు మా గౌడ సంఘాల సమన్వయ కమిటీ ఉపాధ్యక్షుడు ఎలికంటి విజయ్ కుమార్ గౌడ్ నలభై రెండు పర్సెంట్ అసెంబ్లీలో, విధాన పరిషత్లో గవర్నర్ గారి ఆమోదం పొందిన తర్వాత పార్లమెంట్లో చట్టం చేయాలని ప్రధానమైన భారత ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. మరియు భారతదేశం మొత్తం కూడా జనగణనలో కులగణన జరిగే విధంగా మా బీసీ సంఘము అఖిల భారత అధ్యక్షులు మా జాజుల సీనన్న సారథ్యంలో మేమంతా కూడా చట్టసభలలో మా వాటా మేమెంతో మే మాకంత సాధించే దిశగా కూడా మేము పోరాటం చేస్తున్నాము బీసీ సంఘం ద్వారా. ఓ మే నెలలో మేము తమిళనాడు, బీహార్ రాష్ట్రాలలో కూడా తిరిగి మా బీసీ సంఘం ద్వారా మా బీసీల హక్కులకు ఏ విధంగా ఈ డెబ్బై ఏళ్ళు భంగం కలిగిందో దాన్ని సాధించే దిశగా కూడా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాము. అది కూడా చట్టసభలలో రిజర్వేషను, ఉద్యోగాలలో మా వాటా మేము సాధించే దిశగా ఆర్థికంగా మరియు కాంట్రాక్ట్లలో కూడా మేమెంతో మా వాటా. రాహుల్ గాంధీ గారు మాకు భారత్ జోడో యాత్రలో మాట ఇచ్చిండు, మేము ఆయనను కలిసినాము కుల సంఘాల ద్వారా. అది సాధించే దిశగా మేము భారతదేశం మొత్తం పోరాటం చేస్తాము. మళ్ళా పార్లమెంటు జరిగేటప్పుడు జంతర్ మంతర్లో కూడా లాస్ట్ టైమే మేము పోరు గర్జన నిర్వహించినాము. ఎంత బ్రహ్మాండంగా నిర్వహించినాము మీ అందరికీ తెలుసు. మా హక్కులు సాధించే దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాము. మా రాజకీయ వాటా మేము సాధిస్తాము. తెలంగాణ రాష్ట్రంలో బీసీలను రాజ్యాధికారం తెచ్చేదాకా జాజుల సీనన్న సారథ్యంలో మేము పోరాటం చేస్తాము. ఎక్కడ అది కాకుండా పోరాటం చేసి బీసీల రాజ్యం తెచ్చే విధంగా మా కుందారం గణేశాచారన్న, మా సోదరుడు ఎల్కంటి విజయ్, ఆయన కూడా ఉద్యమకారుడు, మాలోజీ వీరన్న, సరిసమానుడు. ఇది సాధించే దిశగా కూడా అన్ని సంఘాలలో బీసీ సంఘాలు ఎవరున్నా కూడా అందరిని ఆహ్వానిస్తాం. అంతా మా అన్నదమ్ములే, మేము ఒక్కరిని కూడా వదలకుండా బీసీ ఎస్సీ ఎస్టీలను అందరినీ కలుపుకొని మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులం కాబట్టి ఆయన ఏ విధంగా సామాజిక న్యాయం సాధించిండో అదే దిశగా మేము గట్టిగా ప్రయత్నం చేసి బీసీల రాజ్యాధికారం సాధిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
సో ఏదైతే ఉందో ఈ ప్రెస్ మీట్కి సంబంధించి ప్రెస్ అసలు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఏంటన్నా అసలు?
మేము అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టి నలభై రెండు శాతం బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు పెంచాలని చెప్పి పోరాటం చేసినాం. మా పోరాటానికి స్పందించి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతూ బిల్లు చేస్తూ గవర్నర్ గారు పంపింది. గవర్నర్ గారు కూడా మేము ఢిల్లీలో పోరాటం చేసిన, ధర్నా చేసిన తర్వాత గవర్నర్ గారు కూడా స్పందించి రాష్ట్రపతికి వారికి పంపించడం జరిగింది. ఇప్పుడు బిల్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతి నుంచి ఢిల్లీ ప్రభుత్వానికి చేరింది. కాబట్టి ఈ బిల్లును అమలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మేము హైదరాబాద్లోని బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు, బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం అందరం కూర్చొని ఒక కార్యాచరణను రూపొందించుకున్నాం. ఇది మొదటగా దేశంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలంటే ఇలా అసెంబ్లీ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాల్లో బీసీ సమావేశాలు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మే మొదటి వారంలో తమిళనాడులో ఇలా పెద్ద ఎత్తున B B C intellectual forum convener Chiranjeevi, chairman Chiranjeevi గారు, అదేవిధంగా బీసీ కుల సంఘాల జేఏసీ నుంచి గణేష్ చారి గారు, బాలరాజు గౌడ్ గారు, బీసీ సంక్షేమ సంఘం నుంచి బైరి రవికృష్ణ, కుల్కచర్ల శ్రీనివాస్ గారు అందరం కలిసి సంయుక్తంగా ఇలా తమిళనాడు పర్యటన చేపడతాం. తమిళనాడులో బీసీ ఉద్యమాన్ని రాజేస్తాం. అక్కడ కేంద్ర ప్రభుత్వానికి మా రిజర్వేషన్లు ఆమోదించినటువంటి ప్రభుత్వం మాకు అవసరమా, కాబట్టి దాన్ని తీసి బంగాళాఖాతంలో కలపాలనే ఉద్యమం నినాదంతో ముందుకెళ్తాం. ఆ తర్వాత కులగణన జరిగి బీసీ రిజర్వేషన్లు అరవై ఐదు శాతం పెంచుకున్నటువంటి బీహార్ పర్యటనకు వెళ్తాం. బీహార్లో కూడా అన్ని బీసీ సంఘాలను, వ్యక్తులను, శక్తులను, అఖిలపక్ష పార్టీలను, కుల సంఘాలను, మేధావులను కలుపుకొని బీహార్లో సమావేశం పెడతాం. ఆ బీహార్లో సమావేశం పెట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచితే సరే సరి, లేదంటే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయడానికి మే రెండో వారం నుంచి తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలు బీసీ రథయాత్ర పెట్టి పర్యటిస్తాం. ఆ రథయాత్ర పర్యటి పర్యటించి ముప్పై మూడు జిల్లాలు తిరిగి వస్తాం. సభలు, సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు పెడతాం. ఆ తర్వాత మే చివరి వారంలో లక్షలాది మందితోటి హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్తో ఇవాళ ఢిల్లీని మా బీసీ బిల్లును ఆమోదించాలనే ప్రధాన డిమాండ్తో ఢిల్లీ పెద్దల మెడలుంచే విధంగా లక్షలాది మందితో బీసీల ధర్మయుద్ధ భేరీ మహాసభను ఇవాళ హైదరాబాద్లో పెడతాం. ఆ ధర్మయుద్ధ భేరీ మహాసభకు దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి మేము ఢిల్లీలో మొన్న ఏ విధంగానైతే పెడితే పద్దెనిమిది రాష్ట్రాల నుంచి వచ్చారో ఆ యుద్ధభేరి మహాసభకు ఈ దేశంలో ఉన్నటువంటి ఒక బీజేపీ పాలిత ముఖ్యమంత్రులను తప్పించి ఇలా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను, మాజీ ముఖ్యమంత్రులను, అదేవిధంగా బీసీ పార్టీలను, ఓబీసీ నాయకులను ఆ యుద్ధభేరి మహాసభ పిలుస్తాం. అప్పుడు కూడా దిగిరాకపోతే జూన్ మొదటి వారంలో హైదరాబాద్లో బీసీల జాతీయ ప్లీనరీ సమావేశాలు ఏర్పాటు చేస్తాం. ఆ ప్లీనరీలో ఇవాళ దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అవసరమైతే బస్ యాత్రన, రథయాత్రన, పాదయాత్రన ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా చేపడతాం. ఎందుకంటే బీసీ ఉద్యమాన్ని నీరు గార్చడానికి చాలామంది కుట్రలు చేస్తున్నారు. బీసీ ఉద్యమం ఎందుకంటే మేము కులగణన కోసం పోరాటం చేసినాం, అసెంబ్లీలో బిల్లు పెట్టడం కోసం పోరాటం చేసినాం, రాష్ట్రంలో కూడా ఒక బీసీ చర్చ జరిగిండే. కానీ దాన్ని బీసీ ఉద్యమాన్ని నీరు గార్చాలి. ఇవాళ నలభై రెండు శాతం కోసం బీసీలు కొట్లాడి కొట్లాడుతున్నారు. రేపు చట్టసభలో రిజర్వేషన్ కోసం కొట్లాడతారు, ఎల్లుండి మహిళా బిల్లు కోసం కొట్లాడతారు, ఆ తర్వాత బీసీ ముఖ్యమంత్రి కావాలి, బీసీల రాజ్యం రావాలని కొట్లాడతారు. కాబట్టి ఈ బీసీ వాదాన్ని కనుమరుగు చేయాలి, ఈ బీసీ వాదం అనేది వినపడొద్దు, కాబట్టి ఈ బీసీ వాదం లేకుండా చేయాలని చెప్పి చాలామంది విశ్వ ప్రయత్నాలు చేస్తారు. కానీ వాళ్ళ ఆటలు సాగనివ్వం. ఇది ఖచ్చితంగా మా జాతి కోసం తెగించి కొట్లాడతాం. మా ప్రాణం ఉన్నంత వరకు ఖచ్చితంగా ఒక బీసీల రాజ్యం తెచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఢిల్లీలో, దేశవ్యాప్తంగా మేము ఎంతమంది ఉన్నామో మాకంత వాటా దక్కే వరకు మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం.
ఏదైతే రాష్ట్ర రాజకీయాల్లో రాజకీయ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం అసలు ఏమంటుంది? సానుకూలంగా ఉందా? ఎట్లా తీసుకోబోతుంది కార్యాచరణ?
ఇప్పటి వరకైతే ప్రభుత్వము తన చేతిలో బాధ్యతగా ఏ అయితే కులగణన చేయాలన్నాం, డిమాండ్ చేసినాం, కులగణన చేశారు. కులగణనలో తప్పులు దొరినాయని చెప్పి మేము మీటింగ్ పెట్టి ఆ కులగణన యొక్క రిపోర్టుని చింపేసినాం. మమ్మల్ని మమ్మల్ని పిలిచి చర్చించి రెండోసారి అవకాశం ఇచ్చారు. సరే, ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలబెట్టుకోలేము కదా, మొదటిసారి స్వాతంత్రం వచ్చినాక జరుగుతుంది కాబట్టి దాన్ని సర్దుకున్నాం. సర్దుకొని అసెంబ్లీలో చట్టం చేయాలని డిమాండ్ చేసినాం. మా డిమాండ్కు తలొగ్గి చట్టం చేశారు. అదేవిధంగా కేంద్రానికి పంపించాలని చెప్పినాం, కేంద్రానికి పంపించారు. నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్తున్నాం. ఆ నైన్త్ షెడ్యూల్లో పెట్టేది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది.
సార్ నమస్కారం. నేను కుందారం గణేశాచారి, బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్గా పనిచేస్తున్నానండి. మా అన్న బాలగోని బాలరాజ్ గౌడ్. అయితే మేము అసెంబ్లీ ఎన్నికల ముందు మరి రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర సందర్భంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆయన జోడో యాత్ర చేస్తున్న సందర్భంగా మమ్మల్ని పిలిచి మరి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడండి. ఆ హామీ తూచా తప్పకుండా కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు కులగణన జరిపించి దాంట్లో భాగంగా నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని చెప్పి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగిందండి. దానికి అనుగుణంగా మేము ఈ నెల పోయిన నెల రెండో తారీఖు నాడు మరి అఖిలపక్ష సమావేశంతో ఆల్ ఇండియాలో పద్దెనిమిది పార్టీలను పిలిచి పెద్ద ఎత్తున జంతర్ మంతర్లో దాదాపు ఒక ఐదు వేల మందితో పెద్ద ధర్నా నిర్వహించాము. మరి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ను కేంద్ర ప్రభుత్వం కూడా ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. మరి కేంద్రంలో బీసీల బడ్జెట్ పెంచాలి, కేంద్రంలో బీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి.
దానికోసం మేము పోరాటం చేస్తున్నాము. మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కానీ మా బాలరాజు గౌడ్ గారు మేమంతా కలిసికట్టుగా మరి భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలను ఏకం చేసుకుంటూ మరి మేము పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీస్తున్నాము. బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మరి దాదాపు నలభై సంవత్సరాల నుంచి మరి డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు మరి అడుగడుగున అన్యాయం జరిగింది బీసీలకు. బర్రెనిచ్చో గొర్రెనిచ్చో మభ్యపెట్టారు తప్ప మా హక్కులు మాకు రాలేదు. రాజకీయంగా ఆర్థికంగా మేము ఎదగలేదు. మరి దేశ జనాభాలో డెబ్బై కోట్ల మంది, రాష్ట్ర జనాభాలో రెండు కోట్ల మంది ఉన్న బీసీలకు అడుగు అడుగున అన్యాయం చేసే పార్టీలు, దానికి అనుగుణంగా మేమందరం ఉద్యమిస్తున్నాము. మరి రేపు పొద్దున మాకు పార్లమెంట్లో ఈ బిల్లు పాస్ కావాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ దేశవ్యాప్తంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామండి మీ ద్వారా ప్రభుత్వాన్ని.
సో చూసారు కదా, రిజర్వేషన్లకు సంబంధించి కూడా కొంత రచ్చ నడుస్తుందనే చెప్పాలి. ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లకు సంబంధించి సుముఖంగా ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వాలు అయితే కొంత వెనక్కి తగ్గుతున్నట్టుగా కనిపిస్తుందని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో ఇక భవిష్యత్తు కార్యాచరణ అనేది వేగంగా ఉంటుంది, ఖచ్చితంగా మేము ఒత్తిడి తీసుకువస్తాము అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. వెనుకబడతనానికి కారణాలు తెలిసినప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాయని చెప్పేసి కూడా వారు ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ఇక ముందు భవిష్యత్తు కార్యాచరణ బలంగా ఉంటుందని చెప్పేసి కూడా బీసీ సంఘాలు తమ వాదనని వినిపిస్తున్నాయి. సో చూడాలి మరి ఇటు కేంద్ర ప్రభుత్వం ఈ బీసీ సంఘాల ధర్నాకు సంబంధించి మరి ఎలాంటి స్టెప్ ముందుకు తీసుకుంటుంది, రిజర్వేషన్లను అమలు పరిచే విధంగా కూడా బిల్లును ఆమోదిస్తుందా లేదా అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉన్న నేపథ్యంలో మరి చూద్దాం బీసీ సంఘాలు నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకోబోతున్నాయి, కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో చూద్దాం. ఈ రాజకీయ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం ఇక చూస్తున్నానండి Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.